తన పొరుగు వారిలో దైవత్వం చూసిన పునీత ఫ్రాన్సిస్, కుష్ఠరోగిలో కుష్ఠరోగితో పునీత ఫ్రాన్సిస్. ఈ ధ్యానాంశం మీద ఈరోజు మనము వాక్య వెలుగులో మన జీవితాలను పరిశీలించుకుంటూ ఆ ప్రభువుని మన తోటి వారిలో చూసే అనుగ్రహం దయచేయమని ప్రార్థన చేసుకుందాం. ఒక గురువు గారు మరి వారి ఆశ్రమంలో ఉన్న విద్యార్థులకు అనేక పాఠాలు బోధిస్తున్నారు. ఒకరోజు వాళ్ళందరినీ పిలిచి ఒక ప్రశ్న వేశారు. శిష్యులారా చెప్పండి, చీకటి పోయి వెలుగు వచ్చిందని మనం ఎప్పుడు చెప్పగలం అనగానే ఒక శిష్యుడు, ఏముందండి చాలా సింపుల్, ఒక చెట్టును చూసి అది మామిడి చెట్టా లేకపోతే నేరేడు చెట్టా చెప్పగలిగితే చీకటి పోయి వెలుగు వచ్చినట్టే. మరొకడు అన్నాడు, ఒక జంతువును చూసి అది మేక గొర్రో చెప్పగలిగితే, ఆ తేడా గుర్తించగలిగితే తెల్లారిపోయినట్లే, తెల్లవారినట్లే అన్నాడు. మరొక విద్యార్థి లేచి ఒక మనిషిని చూసి అతనిలో నా సోదరుణ్ణి సోదరిని చూడగలిగితే చీకటి పోయి వెలుగు వచ్చినట్లే అన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ అత్యల్పులలో ఏ ఒక్కరికి మీరు చేసినట్లయితే అది నాకు చేసినట్లే. తుది తీర్పు నాడు ఆ ప్రభువు అడిగే ప్రశ్నలు ఎన్ని ప్రశ్నలు అడుగుతాడు? ఎన్ని ప్రశ్నలు అడుగుతాడు? ఆరు ప్రశ్నలు. అతి సాధారణమైనటువంటి పనులు. అన్నం పెట్టావా, దప్పిక తీర్చావా, ఆ వస్త్రాలు ఇచ్చావా, రోగిగా ఉన్నప్పుడు పరామర్శించావా, చెరసాల్లో ఉన్న పరామర్శించావా, పరదేశిగా ఉన్నప్పుడు నన్ను ఆదరించావా? ఆరే ఆరు ప్రశ్నలు.
These are the universal questions to receive heaven or to receive hell. ఇక్కడ వెనక ముందు ఏ డిగ్రీలు సంపాదించావు, ఎంత జ్ఞానం, ఎన్ని అంతస్తులు మేడ కట్టావు, ఏ జాతి, ఏ కులము, ఏ భాష మాట్లాడతావు, ఏ రంగు నీది, ఇవేమీ లేవు. ఈ ఆరు ప్రశ్నలు వెనుకున్నటువంటిది ఒకే ఒక ప్రశ్న ఏమిటి? నీవు నన్ను ప్రేమించావా? ప్రేమతో నీ జీవితం అంతా గడిపావా? నిరుపేదల్లో నన్ను చూసావా? సాయం చేసావా? చేస్తే స్వర్గం, లేకపోతే నరకం. చిన్న చిన్న ప్రశ్నలకు, చిన్న చిన్న పనులకు పెద్ద బహుమతి ప్రభు ఇస్తూ ఇస్తున్నాడు. ఈనాటి మొదటి పట్టణంలో మనము విన్నాము, దేవుడు ప్రేమామయుడు. ఆ ప్రభువు, ఆ ప్రభువుకున్న పేరు ప్రేమ. మనము అతన్ని ప్రేమించామన్నది కాదు, ఆ ప్రభువే ముందు మనల్ని ప్రేమించి మనకు ఈ ప్రాణం ఇచ్చాడు, ఈ జీవం పోశాడు. ఆ ప్రభువే మన కొరకు తన కుమారుని పంపించాడు, సిలువలో బలియాగంగా సమర్పించాడు, మనకు రక్షణనిచ్చాడు. ఇదిగో ఈ విషయాన్ని మనము మొదటి పట్టణంలో విన్నాము. దేవుడు మనలను మొదట ప్రేమించుట చేతనే మనము ప్రేమింతము. కానీ ఎవరైనా తాను దేవుని ప్రేమింతునని చెప్పుకొనుచు తన సోదరుని ద్వేషించినచో అట్టివాడు అసత్యవాది. తన కన్నులారా చూచి తాను చూచిన సోదరుని ప్రేమింపనిచో తాను చూడని దేవుని ఎటుల ప్రేమింపగలడు? కనుక దేవుని ప్రేమించువాడు తన సోదరుని కూడా ప్రేమించవలెను. ఇదే క్రీస్తు మనకు వసగిన ఆజ్ఞ. ఆజ్ఞ, it's commandment. ప్రియ సహోదరులారా, పునీత అసీసుపురు ఫ్రాన్సిస్ వారు ద్వితీయ సహస్రాబ్దిలో అపర క్రీస్తు, ప్రకృతి ప్రియుడు. అతనికి జంతువులు, పక్షులు, సూర్యచంద్ర నక్షత్రాదులు ఇవన్నీ కూడా సోదరులు, సోదరి. Brother sun, sister moon, brother ass. Brother ass అంటే బాడీని బ్రదర్ యాస్ అంటాం. సో జంతువుల్ని, పశువుల్ని, పక్షుల్ని సోదరుడు సోదరిగా పిలిచినటువంటి ఆ ప్రకృతి ప్రియుడు. ఒకసారి నిజానికి కుష్ఠరోగులంటే ఆ రోజుల్లో కుష్ఠరోగం చాలా భయంకరమైన వ్యాధి. మన బైబిల్ ఆ క్రీస్తు ప్రభు యొక్క ఆ ఆ సమకాలీనటువంటి ఆ కాలంలో కూడా కుష్ఠరోగులు పాత నిబంధనలో కూడా అది చాలా ఘోరమైనటువంటి ఆ భయంకరమైన వ్యాధి. బెన్హర్ అనే సినిమాలో చూసినట్లయితే బెన్హర్, ఆ బెన్హర్ ఆ తల్లిని చెల్లిని ఊరు బయట ఒక పెద్ద గుహలో అక్కడ ఈ కుష్ఠరోగులందరినీ అక్కడ పెట్టి అల్లంత దూరాన భోజనం పెడితే వాళ్ళు వచ్చి తీసుకుని వెళ్ళిపోవాలి, దగ్గరికి వెళ్ళడానికి కూడా లేదు. ఆ కుష్ఠరోగులు కుటుంబాల్లో ఊర్లో ఉండడానికి లేదు, ఊరు బయట ఎక్కడో దూరంగా వెళ్ళిపోవాలి. వాళ్ళు వచ్చేటప్పుడు నేను అపరిశుద్ధుణ్ణి అపరిశుద్ధుణ్ణి అని చెప్తూ ఈ పెదాల మీద ఇలా చెయ్యి పెట్టి ఒక గంట కొట్టుకుంటూ వెళ్ళాలి. ఆ గంట శబ్దం వినబడగానే పారిపోతారు అందరూ, ఎవడో కుష్ఠరోగి వస్తున్నాడు. కుటుంబ సభ్యుల నుండి, సంఘం నుండి వెలివేత, సాంఘికంగా, మానసికంగా, శారీరకంగా నలిగిపోయినటువంటి పరిస్థితి, నిరాశ, నిస్పృహ. ఒక్కసారి ఆ వ్యాధి వస్తే మరలా తిరిగి సంఘంలోనికి, ఇంట్లోకి రావడానికి అవకాశం లేదు, ఇంకా అటు నుంచి అటే. కానీ ప్రభు కుష్ఠరోగిని సైతము తాకి స్వస్థపరిచాడు. మరి అటువంటిది ఈ కుష్ఠరోగులను చూస్తే భయం, అసహ్యం వేసేదట ఫ్రాన్సిస్ వారికి. అయితే ఒకరోజు గుర్రపు స్వారీ చేస్తున్నాడు. ఆ దారిలో ఒక కుష్ఠరోగి ఏదైనా సాయం చేస్తారని ఆశతో చేయిలు చాపుతున్నాడు. భయపడ్డాడు, అసహ్యం వేసింది. కానీ ఎందుకో ఏదో ఒక స్వరము వెనక్కి లాగింది. ఫ్రాన్సిస్ గుర్రం దిగాడు. ఎవరినైతే అసహ్యించుకుంటాడో ఆ కుష్ఠరోగి చేతులు ముద్దు పెట్టుకున్నాడు.
ఆ కుష్ఠరోగి సరే ముద్దయితే పెట్టుకున్నావు కానీ నాకేం సాయం చేస్తావా అన్నట్టు చూస్తున్నాడు. కొంత డబ్బు అతని చేతిలో పెట్టి మళ్ళీ గుర్రం ఎక్కి ముందుకి వెళ్తున్నాడు. ఒక్కసారి వెనక్కి చూశాడు. వెనక్కి చూస్తే అక్కడ ఎవరు లేరు. అప్పుడు అర్థమైంది అది యేసు ప్రభువే అని. నిజానికి తన ఆధ్యాత్మిక జీవితంలో ఇది మరపురాని ఘట్టం. ఈ సంఘటన ఒక ఆధ్యాత్మిక సందేశాన్ని, ఒక ప్రబోధాన్ని, అతని కర్తవ్యాన్ని గుర్తు చేసింది. ఏమిటది? అస్సాన్ డామియానో ఆ చర్చి పక్కనే ఉంది. అక్కడ ఆ ప్రభు యొక్క దర్శనం ప్రకారంగా అక్కడికి వెళ్ళి ఆ చర్చిని రిపేర్ చేయడం. అంతేకాదు, ఉంబ్రియా రోడ్ల మీద ప్రయాణం చేస్తున్నప్పుడు ఆ కుష్ఠరోగిని గమనించడం అది ఒక సందేశాన్ని అందించింది. వ్యాధితో బాధపడే విసుగ్గా ఫ్రాన్సిస్ ఆ రోడ్డు దాటిపోయే పోవాలనుకున్నాడు. కానీ ఆ స్వరం ఏదో వెనక్కి లాగింది. అది ఒక సందేశాన్ని ఇచ్చింది. ఆ నిశ్చలమైన సన్నని సుతారమైన దేవుని స్వరం అతనిని ప్రేరేపిస్తూ ఉంది, ఒక స్ఫూర్తినిస్తూ ఉంది. ఫ్రాన్సిస్ దీని నుండి నేర్చుకున్నాడు. ఇలా రాస్తున్నాడు తన యొక్క డైరీలో, నేను పాపములో ఉన్నప్పుడు కుష్ఠరోగులను చూడడం నాకు వికారం కలిగించింది. కానీ అప్పుడు దేవుడే నన్ను వారి సహవాసంలోనికి నడిపించాడు, వారి మీద జాలిని పుట్టించాడు. వారితో పరిచయమైనప్పుడు ఇంతకు ముందు నాకు వికారం కలిగించినది నాకు ఇప్పుడు ఆధ్యాత్మిక శారీరక సాంత్వన యొక్క మూలంగా మారిపోయింది. ఫ్రాన్సిస్ కుష్ఠరోగిని కలవడం కంటే ఇంకా ఎక్కువ ఏదో చేశాడు. అదేమిటి? ఆలింగనం చేసుకున్నాడు, కౌగిలించుకున్నాడు. ఇది కుష్ఠరోగులకు ఆయన పరిచర్య విస్తరింపజేయడానికి వారు కూడా సేవలు అందించాలి. ఎవరినైతే అసహించుకున్నాడో ఇంతవరకు, ఎవరిని చూస్తే భయపడ్డాడో వారికి కూడా దేవుని ప్రేమను కరుణను చూపించాలి. అది ఒక పరిచర్య. It became a ministry for the brothers Franciscans. కాబట్టి అక్కడి నుంచి నగర వెలుపల ఉన్నటువంటి కుష్ఠరోగులందరికీ ఆ కాలనీలకు వెళ్ళి సేవలు అందించడం మొదలుపెట్టారు.
అంతేకాదు, పరిచర్య చేయడం, ఆహారం ఇవ్వడం, గాయాలను ముద్దు పెట్టుకోవడం, కడగడం, శుభ్రం చేయడం, ఇది ఒక ముఖ్యమైన ధర్మంగా, కార్యంగా మారిపోయింది. రెండు విషయాలు రెండు విషయాలు ఆధ్యాత్మిక సందేశాన్ని ఇస్తున్నాయి. మొదటిది, ఇతరులను చేరుకోవడం, reaching out to the lost, the least and the last of the society. మన సంఘంలో అణగారిన, వెలివేయబడిన, ఎవరికి అక్కర్లేని వారందరినీ చేరుకోవాలి. ఇది ఫ్రాన్సిస్కన్ ధర్మంగా మారిపోయింది. వారి జీవన శైలులతో వారు మమేకమైపోవాలి. ఇది ఒక స్ఫూర్తి. ఈ స్ఫూర్తితో ఏమిటి, ఎవరున్నారు వెలివేయబడిన వాళ్ళు? ఎక్కడున్నారు వాళ్ళు? ఎవరు పట్టించుకోని వాళ్ళు ఎక్కడున్నారు? ఆ ఊరు బయట, ఇంట్లోనే ఇంట్లోనే ఉన్నారు. ఈ రోజుల్లో ముసలోళ్ళని ఎవరు పట్టించుకుంటున్నారు? జీవితం అంతా కష్టపడి శ్రమించి, బాధలు అనుభవించి, కట్టుకొని, ఆకలితో ఉపవాసాలుంటూ, ఆ పిల్లలు బాగుపడాలని, వారు సంతోషంగా ఉండాలని ఎన్నెన్ని త్యాగాలు చేసినటువంటి వారు ఇప్పుడు మంచం ఎక్కి కూర్చున్నారు. ఎవరు పట్టించుకోరు, అందరూ బిజీ, కొడుకు బిజీ, కోడలు బిజీ, పిల్లలు స్కూల్కి పారిపోతారు. ఒంటరితనం అనుభవిస్తున్న వాళ్ళు ఉన్నారు. ఎవడు అన్నాడట ఈ మధ్య వాట్సాప్లో చాలా ఫాస్ట్గా వైరల్ అయిపోతుంది, ఏమండి మీ పిల్లలు ఎలా ఉన్నారు? ఓ మా వాళ్ళు ఏంటంటే రాజాల్లాగా ఉన్నారు. పెద్దోడు అమెరికాలో ఉన్నాడు, చిన్నోడు ఆస్ట్రేలియాలో ఉన్నాడు, కూతురు భర్తతో ఇంగ్లాండ్లో ఉంది. మరి మీరు ఎక్కడ ఉన్నారు? ఓల్డ్ ఏజ్ హోమ్లో ఉన్నాను. ఇది ప్రియమైన సహోదరులారా, ఈరోజు మనం చేరుకోవాలి, చేరుకోవాలి. ఒకసారి హైదరాబాదు అటువంటి పట్టణంలో కొడుకున్నాడు, కోళ్ళు, పిల్లలు. అనకాపల్లిలో ఉన్నటువంటి ఒక తండ్రి తన కొడుకు మీద కేసేసాడు. ఏమట? మా అబ్బాయి నన్ను చూసుకోవడం లేదు.
కేసు. ఆ లాయరు, ఆ జడ్జి గారు చెప్తున్నారు తన భార్యతోని, ఇది వింతైన కేసే, నేను చివరి కేసు నాది, నా జీవితంలో ఎప్పుడు కూడా, నా సర్వీసులో ఎప్పుడు కూడా అలాంటి కేసు చూడలేదు. ఇది ఒక కొడుకు మీద తన సొంత తండ్రి కేసు వేశాడు. సరే, జడ్జిమెంట్ ఏమి ఇచ్చారండి? వాళ్ళు వచ్చారు, ఆ అబ్బాయి ఇక్కడ ఉన్నాడు. తండ్రి అన్నాడు, సార్ ఇదిగోండి ఆ అబ్బాయి నన్ను చూసుకోవడం లేదు, మీరేమైనా జడ్జిమెంట్ ఇవ్వగలిగితే ఇవ్వండి. ఇతను వచ్చాడు కొడుకు, సార్ నాకు ఆశ్చర్యంగా ఉందండి, అతనికి ఏం తక్కువ అండి, గవర్నమెంట్ ఉద్యోగస్తుడు, రిటైర్ అయ్యాడు, ముప్పై నలభై వేలు పెన్షన్ వస్తుంది. నేను చూసుకోవడం ఏంటంటే మా జీవితం అంతా కూడా అతనే మమ్మల్ని చూసుకున్నాడు, నేను చూసుకోకపోవడం ఏంటండి? తండ్రి, సార్ మీరేమైనా జడ్జిమెంట్ ఇవ్వగలిగితే ఇవ్వండి. ఏమీ లేదండి, నెలకు వంద రూపాయలు చాలు. ఎంత? నెలకు వంద రూపాయలు చాలు. అయితే స్వయంగా మా ఇంటికి వచ్చి ఇచ్చి వెళ్ళాలి, అలాగేమైనా జడ్జిమెంట్ ఇవ్వగలిగితే ఇవ్వండి అన్నాడు. సరే వెళ్ళిపోయాడు. ఈ తండ్రి వచ్చాడు, క్షమించండి సార్, నేను అడిగింది వాడికి ఎంతో బాధ కలిగించి ఉంటుంది, నేను కేసు వేయడం ఏంటంటే మా కొడుకు మీద, నా బంగారం మీద. ఇంటి దగ్గర ముసలిది ఉందండి, ఒకడే కొడుకు, ఎప్పుడో గాని రాడు, ఎప్పుడో గాని ఫోన్ చేయడు. బెంగ పెట్టుకొని ముసలమ్మ మంచం ఎక్కిందండి. అంటే తన భార్య, మనవని చూడాలా, ముద్దాడాలా, మనవరాలు చూడాలా, అందు గురించి ఇలా అడగవలసి వచ్చింది, క్షమించండి. ప్రియమైన సహోదరులారా, ఎవరు ఈరోజు వెలివేయబడిన వారు, ప్రేమను కోల్పోతున్నటువంటి వారు, అందవలసిన ప్రేమ, ఆ అటెన్షన్ అందనటువంటి వారు, వాళ్ళందరూ ఈరోజు వెలివేతకు గురైనట్లే. ప్రియమైన సహోదరులారా, ఒక చక్కనైనటువంటి ఆర్టికల్, వృద్ధాప్యం శాపమా శాపమా వరమా శాపమా వరమా?
షేక్స్పియర్ అనేటువంటి ఆంగ్ల రచయిత అంటాడు, వృద్ధాప్యము ద్వితీయ బాల్యం, the second childhood. వృద్ధులు వయసు పైపడి కొలిది చిన్న పిల్లల్లాగా ప్రవర్తిస్తుంటారు. చిన్నపిల్లలు వాళ్ళు మొహమాటం ఏమి ఉండదు, అడుగుతారు, అది ఇవ్వకపోతే అలుగుతారు, ఏడుస్తారు. ముసలి వాళ్ళు కూడా అలాగే ప్రవర్తిస్తారు, అలుగుతారు, మాట్లాడరు, భోంచేయరు, ఒక మూలకు తిప్పుకుని కూర్చుంటారు. ఏంటి వాళ్ళ పెద్ద పెద్ద కోరికలు ఏముంటాయా? మనవరాలను చూడాలి, మనవని చూడాలి, అంతే. పలకరించడానికి ఎవరు ఉండరు, పిల్లలు కూడా దగ్గర రానివ్వదు. ఆ ముసలి జబ్బులన్నీ నీకు అంటుకుంటాయి, పిల్లలు దూరంగా వెళ్ళండి. ముద్దాడాలని, ముట్టుకోవాలని విద్యాబుద్ధులు నేర్పించి ప్రయోజకులను చేసి అంత అయిన తర్వాత మీరు మాకేమి ఇచ్చారు, మాకేం చేశారు, హక్కుల గురించి మాట్లాడతారు, బాధ్యతలు మర్చిపోతుంటారు. పంపకాలు మీ ఇంటి దగ్గర, మా ఇంటి దగ్గర. ఆ మధ్య నా పాట పది లక్షలు, నా పాట ఎంత? పది లక్షలు. ఏంటి వేలం పాటే, వేలం పాటే. ఎవరు వేస్తున్నారు తెలుసా? కొడుకులు, వాళ్ళ అమ్మ కోసం. కేరళ రాష్ట్రంలో గాడ్స్ ఓన్ కంట్రీ, అందులో కథోలిక కుటుంబం త్రిశూర్లో జరిగినటువంటి యథార్థ గాథ ఇది. రెండు వేల పద్దెనిమిదిలో ఒక మలయాళం పత్రికలో వచ్చిన దాన్ని ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేయించి, దాన్ని మన దాన్ని తెలుగులో ట్రాన్స్లేట్ చేయించి దాన్ని రక్షణగిరి పుస్తకంలో వేశాను నేను. మనందరినీ కదిలించి ఆలోచింపజేసేటువంటి ఒక చక్కనైనటువంటి సన్నివేశం, ఒక కథ, ఒక కథానిక. తొమ్మిది మంది సంతానం, ఎనిమిది మంది కొడుకులు, ఒక్కగానొక కూతురు. గుండెల మీద పెట్టుకొని పెంచారు, కష్టం అంతా వాళ్ళది.
వాళ్ళు చాలామంది బ్యాంక్ ఉద్యోగులు, తర్వాత బంగారం నగలు దుకాణాలు ఇవన్నీ కూడా. నలుగురు నగల వ్యాపారులు, ఇద్దరు స్వర్ణాభరణాల వ్యాపారవేత్తలు, ఇద్దరు విదేశాల్లో ఉన్నారు, కూతురు అల్లుడు బ్యాంక్ మేనేజర్లు. కాబోయే తల్లికి తెలుస్తుంది కడుపున నలుసును మోయడం అంటే ఏమిటో. చుట్టుపక్కల వాళ్ళంతా ఆమె పడుతున్న కష్టాన్ని, యాతననే చూస్తూ జాలి పడుతుంటారు. కానీ ఆ ప్రయాస ఏమిటో, అందులోని అనుభూతి ఏమిటో తెలిసేది ఆమె ఒక్కరికే. ఈ మాట మహాత్మా గాంధీ గారు చెప్పారు. ఒకరిని కాదు, ఇద్దరిని కాదు, ఏకంగా తొమ్మిది మందిని కన్నా ఆ తల్లికి ఎంత కష్టం, ఎంత కష్టం. భర్త బతికున్నప్పుడే తన భార్య గురించి కాస్త ఆలోచించి, పిల్లల వాలకం చూసి నేను కానీ వెళ్ళిపోతే దీని పరిస్థితి ఏంటి అని ఏం చేశాడట, కొంత బ్యాంకులో వేసాడట ఆవిడ పేరు మీద. పెద్ద కొడుకు ఇల్లు ఏమో పెద్ద కొడుకు ఆధీనంలో ఉంది. మరి అమ్మ బాగోగులు ఎవరు చూసుకోవాలి? నువ్వంటే నువ్వు, నువ్వంటే నువ్వు. చిన్నప్పుడు మా అమ్మ మా అమ్మ అంటారు, తర్వాత మీ అమ్మ నువ్వు తీసుకెళ్ళి నీ దగ్గర నుంచి వంతులు వాటాలు, వారం రోజులు నువ్వు దగ్గర, వారం రోజులు నీ దగ్గర, వారం రోజులు నీ దగ్గర. వాళ్ళు చూడండి ఫుట్బాల్ తంతుంటే ఇక్కడి నుంచి అక్కడికి ఆ పాస్ పాస్ అవుతుంది చూసారా. ఇది యథార్థం, నేను కొత్త విషయాలు ఏం చెప్పడం లేదు. అది కష్టం అనిపించవచ్చు, ఈ మాటలు కష్టం అనిపించవచ్చు, కానీ ఇది నిజం. This is the reality of life today. సరే, ఇంక ఇలాగా నన్ను ఫుట్బాల్లో తంతున్నారు, ఆయన ఉంటే నాకు ఈ కష్టాలు ఉండేవా, అతనే చూసుకునేవాడు, ముసలాడు వెళ్ళిపోయాడు అని ఇది ఫుట్బాల్ ఆటను చూసి ఆవిడ నిర్ణయించుకుందట. కొడుకులు అందరినీ పిలిపించి ఏలం పాట పెట్టింది. ఒకడు ఏకంగా అంటే ఆవిడ్ని చచ్చిపోయినంత వరకు చూసుకోవడానికి కొటేషన్. ఒకడు ఇరవై లక్షలు అడిగాడట ఒక కొడుకు. మిగతా వాళ్ళు అదేదో చెప్తున్నారు. చివరికి చిన్న కొడుకు పది లక్షలు పాడాడు. పది లక్షలు పాడుకుంటే ఆ పది లక్షలు నా దగ్గర ఉన్నాయి బాబు, డబ్బులు ఇచ్చేసి సెటిల్ చేసి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. ఇది ప్రియమైన సహోదరులారా, మరి ఈ రోజుల్లో ఎవరు వెలివేతకు గురైన వాళ్ళు, ఎవరి దగ్గరికి మనం చేరుకోవాలి? ఇది చిన్న ఉదాహరణ చెప్పాను. ఇలాగా మన కుటుంబంలో ఎంతమంది, how many are neglected.
ఎంతమందిని మనము పట్టించుకోవడం లేదు, చూసి చూడనట్టు వదిలేస్తున్నాం, ముఖం తిప్పేసుకుంటున్నాం. ఎంతమంది ఒంటరితనాన్ని అనుభవిస్తున్నారు. ఎక్కడో కాదు, మన కుటుంబంలోనే. ఎవరికి ఏ అవసరం ఉందో, ఏ కష్టం ఉందో నేను ఒక కంట కనిపెడుతున్నానా? డబ్బులు ఇచ్చేస్తున్నాను, ఇంకేం కావాలి, ఇంకేం చేయాలి, బాగానే వండుకొని తింటున్నారు కదా, ఇంకేం కావాలి మీకు? ప్రేమ కోసము, పలకరింపు కోసము ఆరాటపడుతున్నటువంటి ఆ ఇల్లాలు ఆ పొయ్యి దగ్గర మూడు పూట్ల నాలుగు పూట్ల కొంతమంది అక్కడే ఉంటుంది, అలా ఆ స్టవ్ వెలుగుతానే ఉంటుంది. అక్కడ ఎంత కష్టమైనా అక్కడికి అక్కడే ఉండాలి, అన్ని వండి పెట్టాలి అందరి కోసం. కారణం ప్రేమ ఉంది కాబట్టి. కానీ ఎవరు పట్టించుకుంటున్నారు? అరే బాగుందని ఒక మాట చెప్పరు, అయ్యో నా కష్టంలో ఎవరైనా సాయం చేస్తారా? అది నీ డ్యూటీ. భర్త ఎంత శ్రమ పడుతున్నాడు, అక్కడ ఎన్నెన్నో బాధలతో వస్తాడు, ఇంటి దగ్గర కూడా కొత్త బాధలు, అత్త కోడలు కొట్టుకోవడం, అతనికి ఇంటి దగ్గర అక్కడ లేకుండా ఎక్కడో పోతాడు, ఎప్పుడో రాత్రి చీకటి పడిన తర్వాత. ప్రియమైన సహోదరులారా, మరి ఇటువంటి పరిస్థితుల్లో ఎవరు వెలివేతకు గురైన వారు, ఎవరికి మన సహాయం అవసరం? రెండవది ఇతరులను చేరుకోవడం. రెండవది ఎవరిని వదిలిపెట్టొద్దు, ఎవరిని వదిలిపెట్టొద్దు. నీకు చేతనైనంత వరకు ఎవరికి ఏం చేయగలవో నీ స్తోమతలో, నీ పరిధిలో, నీకున్నటువంటి స్థితిమంతమైనటువంటి పరిస్థితుల్లో ఎవరికి ఏం చేయగలవు? ఫ్రాన్సిస్ వారు ఇలా రాసుకున్నారు, దేవుని ఆశీర్వాదంతో మన నియమావళి ప్రకారంగా ఇతర కార్యక్రమాల్లో పాల్గొనడానికి సన్యాసులు స్వేచ్ఛగా ఉన్నారు. అత్యవసరమైన కుష్ఠరోగులు అంటే సన్యాసులు వారి కోసం భిక్ష పెట్టవచ్చు, వారికి మా వారు మాత్రమే డబ్బుల విషయంలో జాగ్రత్త ఉండాలని ఇలా చెప్తూ, ఈ విధంగా క్రీస్తు బాధల్లో మనము పాలు పంచు పాలు పంచుకుంటున్నాము. అతని మరణములో ఆయనతో కలిసి నడిచినట్లయితే అప్పుడు నిజంగా మనము అభినందనీయులము. శిలువ మార్గాన్ని ఆలింగనం చేసుకోవడం ద్వారా దేవుని రాజ్యాన్ని మనం స్వాగతిస్తూ ఉన్నాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి ఈరోజు నేను ఈ గొప్ప సందేశాన్ని స్వీకరించి ఎవరికి ఈరోజు ఇంకా ప్రేమ కా అవసరం వెలితిగా ఉంది. మా తెలుగు మాస్టర్ ఉండేవారు, జ్వాలాముఖి అని, హైదరాబాద్ సెయింట్ జాన్స్ రీజనల్ సెమినరీలో థియాలజీ చదివేటప్పుడు తెలుగు నేర్పి, అప్పుడు తెలుగు నేర్చు ఆ మాస్టర్ గారు ఒక మాట చెప్పేవారు, ఏ కుటుంబంలో అయితే పసిపిల్లలు వృద్ధులు శ్రద్ధ చూపించబడతారో అదే స్వర్గం. పసిపిల్లలు వృద్ధులు వీళ్ళిద్దరూ కూడా అచేతనులు, హెల్ప్లెస్ పీపుల్ ఫిజికల్లీ. వారికి ప్రత్యేక శ్రద్ధ వాళ్ళ వాళ్ళ పట్ల ఉంటే అది నిజంగా స్వర్గతులు. మరి ఈరోజు రకరకాల విధాలుగా మనం చేయగలం. ఏ విషయంలో ఇంకా ఎవరికి ఏం తక్కువ వచ్చింది నా కుటుంబంలో, నేను పని చే పని చేసేటువంటి ప్రదేశాల్లో నేను చేతగా చేత చేతగా చేతనై చేయగలిగి నేను చేయడం లేదు. ఆలోచించుకుందాం. ప్రభు యొక్క వాక్య ప్రేరణతో పునీత ఫ్రాన్సిస్ వారి యొక్క ఆ, జీవిత సందేశాన్ని మనం స్వీకరించి ఆ ప్రభువులో ఒక అడుగు ముందుకు వేసి ఇతరుల్లో ప్రభుని చూసే అనుగ్రహాన్ని ప్రసాదించమని వేడుకుందాం. ప్రార్థన చేసుకుందాం. కృపాసత్య సంపూర్ణుడైన దేవా, మా ప్రియమైన పరలోక తండ్రి, కుష్ఠ రోగుల్లో నీ దివ్య ముఖాన్ని చూసే అనుగ్రహాన్ని పునీత ఫ్రాన్సిస్ వారికి ప్రసాదించావు. ఈరోజు విడిచిపెట్టబడిన వారు, ఆదరణ కోల్పోయిన వారు, ఎవరికి ఏ సహాయం అవసరమో మేము గుర్తించి మా చేయి చాచి సాయం చేసే ఆ మంచి మనసును ప్రసాదించండి. మా కుటుంబంలో ఒక్కొక్కరు ఎంతె ఎన్నెన్నో త్యాగాలు చేసి అందరి సంతోషం కోసం వారి వంతు ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. గుర్తింపు లేకుండా పోతుంది ప్రభువా. వారి వారిని ప్రేమతో పరామర్శించి వారి అవసరాలను తీర్చే ఆ మంచి మనసును, ఆ నిశిత బుద్ధిని మాకు ప్రసాదించండి. మా చుట్టూ అనేక మంది అనేక అవసరాలతో ఉన్నారు ప్రభువా. నీవు మాకిచ్చావు, స్థితిమంతంగా ఉన్నాము. నీకు కృతజ్ఞత తెలియజేసుకుంటూ మాకంటే దీనస్థితిలో ఉన్నటువంటి వారికి చేయి చాచి సాయం చేసే సద్బుద్ధిని ప్రసాదించండి. మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాం తండ్రి.
ఆమేన్.